నా అన్వేషణలో నాకు నచ్చింది ఏంటంటే ఆయనది వైజాగే, నాది వైజాగే. ఆయన కూడా హోటల్ మేనేజ్మెంట్ ఎంబీఏ చేశాడు, నేను కూడా హోటల్ మేనేజ్మెంట్ ఎంబీఏ చేశాను. సో ఆయనలో నాకు నచ్చని విషయం ఏంటంటే ఆడవాళ్ళని కించపరిచే విధంగా మాట్లాడతాడు. మీ అమ్మని చార్మినార్ దగ్గర పండబెట్టు, మీ అమ్మని సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లో పండబెట్టు, మీ అమ్మని లేకపోతే మీ అమ్మని బెజవాడ బెంజ్ సర్కిల్లో పండబెట్టు అంటాడు.
డ్రెస్సింగ్ విషయంలో కూడా చాలా మందిని మాట్లాడాడు.
లేకపోతే మన భారతీయులు కూడా తక్కువ చేసి మాట్లాడతాడు. చైనా వెళ్తాడు, మీరు వచ్చి వీళ్ళు గుద్ద కడగండి బుద్ధి వస్తుంది ఇండియన్స్కి అంటుంటాడు. శివలింగం దగ్గరికి చెప్పులతో షూస్తో వెళ్ళిపోవడం, తర్వాత ఏమో చిన్నపిల్లలు చచ్చిపోవాలి, బ్రెయిన్ ట్యూమర్ రావాలి అని తిట్టడము, బతుకున్న వాళ్ళనే చనిపోయారని అనడము, ఇక్కడ హైదరాబాద్ ముస్లిమ్స్ని పాకిస్తాన్ ముస్లిమ్స్ అనడం, మన ఇండియన్ కల్చర్ నేటి, మన ఇండియా నేటి మ్యారేజ్ వ్యవస్థ ఎంత గొప్పది మన ఇండియాలో.
మన ఇండియన్ కల్చర్‌ని చాలా తక్కువ మాట్లాడిండు. యెస్. ఎగ్జాక్ట్‌లీ నేను అదే అడగబోతున్నాను.
పెళ్లి చేసుకుంటే ఒకటే కూర, పెళ్లి చేసుకోకపోతే 10 కూరలు అని అనడం, ఇలా అన్నమాట.
అడుక్కున్నోడికి 66 కూరలు, వండుకుంటే ఒకటే కూర అని అన్నాడు.
మన అంటే మన మదర్స్ని కించపరుస్తున్నాడు, భార్యల్ని కించపరుస్తున్నాడు, మ్యారేజ్ వ్యవస్థని కించపరుస్తున్నాడు, భారతదేశ సంస్కృతి సాంప్రదాయాలు కించపరుస్తున్నాడు.
అవును. మన వ్యవస్థని తప్పుబడుతున్నాడు.
ఆలీ గారి ఇంట్లో ఎవరో ఒకరు చచ్చిపోవాలంట. ఏంటి అట్లా అసలు? ఆలీ గారు చాలా మంచి వ్యక్తి, ఆయన ఎంతో మందికి లైఫ్ ఇచ్చారు ఆయన ఫిల్మ్ ఇండస్ట్రీలో. ఎవరో చనిపోవాలంటాడు, నాకు చాలా కోపం వచ్చింది. అలాగే ఇమ్రాన్ ఖాన్ తప్పు చేస్తే ఇమ్రాన్ ఖాన్ తిట్టు, కానీ వాళ్ళ నాన్న బతికుంటుండగా వాళ్ళ నాన్న చచ్చిపోయాడని అనడం, వాళ్ళ అమ్మ చార్మినార్ దగ్గర వ్యభిచారం చేస్తుంది అనడం, ఇమ్రాన్ కొడుకు ఏదైనా బ్రెయిన్ ట్యూమర్ చచ్చిపోవాలని అనడం, ఇవన్నీ అయితే నాకు నచ్చలేదు.
బ్రెయిన్ ట్యూమర్ వచ్చి చచ్చిపోవడం.
ఇవి మార్చుకుంటే ఓకే.
యాహ్! మీకు ఇమ్రాన్ గారు ఆల్రెడీ తెలుసు గదా! బబ్బు గూడా తెలుసు కాబట్టి, బబ్బు వాళ్ళ ఫాదర్ రీసెంట్‌గా చనిపోయినప్పుడు ఇమ్రాన్ గారు రాలేదు.
నేను ఒక 100 షోలు చేస్తుంటా ఇమ్రాన్తో.
ఇమ్రాన్ గారు రాలేదు.
అవును,
అవునా? ఆ విషయంలో జనాలకి చాలా మందికి గూడా ఇమ్రాన్ మీద కోపమొచ్చింది. ఆయన ఎంతో మందికి సహాయం చేసి ఉండొచ్చు. కానీ తన టీమ్‌లోనే తన ఒక కొడుకుగా చూసుకునే బబ్బు వాళ్ళ ఫాదర్ చనిపోయినప్పుడు, తాను ఎక్కడో ఎస్కేప్ అయ్యి ఉండడం అనేది కరెక్ట్ కాదు అనేది మా ఒపీనియన్. మీకేమనిపించింది?
ఒకటి వింటారా? ఇప్పుడు మంచివాడని మనము పబ్లిక్‌లో అనుకుంటే కాదు. ఎవరి కడుపులో ఎంత ఇసం ఉంటదో ఎవరికి తెలీదు. చూసే జనాలు ఏం చేస్తారంటే ఈ మనిషి దేవుడు అనుకుంటారు. ఆ దేవుడు అని లోపల ఎంత ఉంటుందో నేను చూసా కొంతమందిని. నేను ఇమ్రాన్ ఇప్పుడు మంచివాడు కావచ్చు. నేను కాదంటలే. మంచిగా ఎదిగాడు. ఒక రేంజ్‌లో ఎదిగాడు. తప్పు బెట్టింగ్ అప్పులు చేశాడు. తప్పు చేసినప్పుడు బబ్బీ వాళ్ళ డాడీ చచ్చిపోయినప్పుడు తను రావాలి కదా!
రావాలి.
ఇప్పుడు ఏం చేస్తారండి? ఉరితీస్తారా? సంపేస్తారా?
ఎంతో మంది యాప్‌లు ప్రమోట్ చేసిన వాళ్ళు బయట తిరుగుతున్నారు గదా!
చాలా మంది డైరెక్ట్ వచ్చి అవును నేను చేశాను. నాకు అవకాశం వచ్చింది. నేను ఫేమస్ అయిన యూట్యూబ్‌లో నన్ను అడుగుతున్నారు. నాకు డబ్బులు అవసరం నా ఫ్యామిలీకి. నేను చేశానని బరాబర్ ఒప్పుకుంటే తప్పేముంది ఇమ్రాన్‌ది?
అదే గదా!
దొంగతనం ఏమో ఉరితీస్తారా?
తప్పు చేసిన వాడే అట్లా భయపడతాడు అని అనిపిస్తుంది.
<coughs> జనాలు అలాగే అనిపిస్తది కదండీ. మనిషి రాలేడంటే ఎలా ఎవరికైనా అదే అనిపిస్తది. ధైర్యంగా అవును నేను చేశాను. నాకు అవకాశం వచ్చింది అని చెప్తే భయమే. ఇప్పుడు నేనున్నాను, నేను చేశాను అనుకో, అవునండి నేను చేశాను. నాకు డబ్బులు ఇచ్చారు. నాకు అవసరం ఉంది అని చేయొచ్చు. తప్పేముంది ఒప్పుకోవడానికి?
కానీ కొంతవరకు నేను చెప్తున్నాను.
అలా అంటే ఊరుకుంటారా? లోపలేసేస్తారు కదా.
వేస్తే వేస్తారేమో, ఏం చేస్తారు?
ఇప్పుడు ఒప్పుకున్న వాళ్ళందరూ బయట తిరుగుతున్నారు కదా.
ఎందుకు మా వైజాగ్లో మా
లైక్ ఎగ్జాంపుల్ విష్ణుప్రియ గారు స్టేషన్ కి వెళ్ళారు, మాట్లాడారు, నేను ఇన్ని చేశాను అని చెప్పారు కదా.
మాట్లాడే వచ్చేసింది బయట. ఇప్పుడు
లోకల్ బాయ్ నానినైతే వేసేసారు.
ఆయన పెద్ద పెద్ద చేసినట్టు వేస్తారు, వీళ్ళు కూడా చేశారు అందరూ.
It's me power Vamsi బయట తిరుగుతున్నాడు, డబ్బులు కళ్ళ ముందు కాల్చి వీడియోలు పెట్టాడు, బయట తిరుగుతున్నాడు.
వచ్చాడు. ఎంత ఘోరంగా చేసి ఇలాంటి వాళ్ళని
భయ్యా సన్నీ యాదవ్ పరారైపోయాడు, హర్షసాయి పరారైపోయాడు, కొంతమంది పరారైపోయారు.
ఇలా శిక్షించట్లేదండి. ఓన్లీ శిక్షిస్తే బాగుంటుంది. గవర్నమెంట్ ఏరుకో పేరుకు బయట పెట్టారు, మళ్ళీ రాజులా తిరుగుతున్నారు, మోసం చేశారు.
ఇప్పుడు టాపిక్ డైవర్ట్ అయిపోయింది అని మేము అనుకుంటున్నాం, మీరేమనుకుంటారు? ఇప్పుడు బెట్టింగ్ యాప్స్ తర్వాత అఘోరి వచ్చి హెచ్సియు జరిగింది, హెచ్సియు తర్వాత మళ్ళీ అఘోరిని వచ్చిండు.
డౌరీ ఈ అఘోరి ముండ వల్లనే అంత నాశనం అయింది. ఆ బెట్టింగ్ అప్పుడు వదిలేసి ఓపెన్ చేసి దళిద్రం ముండ అఘోరి అఘోరి అఘోరి, అసలు దాన్ని కనిపిస్తే చెప్పుతో కొడుతున్నా, అది కనబడతలేదు. వేస్ట్ ముండ.
టాపిక్ ఏం డైవర్ట్ అవ్వలేదు. రేవంత్ రెడ్డి గారు అయితే, రేవంత్ రెడ్డి నువ్వు వాళ్ళ మధ్యలో వస్తావని రేవంత్ రెడ్డి గారు అయితే చెప్పారనమాట, యాక్షన్ తీసుకోమని చెప్పారు.
చేతి మనం చెయ్యేందుకు పట్టుకుంటావు
టాపిక్ ఏం డైవర్ట్ అవ్వలేదు, ఏరుతున్నారు అందరినీ. సజ్జనార్ గారు రేవంత్ రెడ్డి గారు కలిసి ఏరుతున్నారు. వాళ్ళకి ఇన్ఫర్మేషన్ అయితే నా అన్వేషిస్తున్నాడు అనమాట. ఆయనకి మరి ఎట్లా వెళ్తుందో నాకేం అర్థం అవ్వలేదు.
కాదు.
లైవ్ గా అందరూ లీగల్ పెట్టారు కదా ప్రమోషన్లు.
బెట్టింగ్ అప్పులు చేసినప్పుడు నేరమా కాదు సత్య?
నా అన్వేషకు అందరినీ మొత్తము ఫిలిం ఇండస్ట్రీ నుంచి, టీవీ ఇండస్ట్రీ నుంచి
అవును, ఇప్పుడు సగం మంది కూడా పెట్టింది ఇన్స్టాగ్రామ్ లోనే కదా, సో అందరికీ తెలుసు.
కాదండి, ఇప్పుడు బెట్టింగ్ అప్పులు చేసిన వాళ్ళని ఎలా వదిలేస్తారు చెప్పండి?
అదే కదా.
వాళ్ళ వల్ల ఎంతమంది చచ్చిపోయారు కుటుంబాలు. చాలా మంది డౌన్లోడ్ చేసుకుని ఇల్లుల పైసలు ఎత్తుకొచ్చుకుని అమ్మ నాన్న చంపి కూడా వచ్చి డబ్బులు ఎత్తుకుని అక్క చెల్లెలు పిల్లలు డబ్బులు తెచ్చి పెడితే కూడా బంగారాలు ఎత్తుకుపోయి అమ్ముకుని కూడా బెట్టింగ్ అప్పులు ఆడుతున్నారు.
అవును
ఇలా వల్ల ఎంతమంది చచ్చిపోయినారు, ఎంతమంది చూడట్లేరు.
అవును,
అది మోసం చేసినట్టు కదా, మంది సొమ్ము తిన్నట్లు కదా, ఇంకా చదువుతున్నారు కదా.
ఇప్పటికీ జరుగుతున్నాయి ఇంకా సూసైడ్స్.
అలాంటప్పుడు ఇలా ఎలా ప్రమోషన్ చేస్తారు డబ్బులు తీసుకుని? తప్పు కదా. ఇలా తెలియదా? ఇలా తెలిసి కూడా చేశారు. ఎందుకంటే ఇలా డబ్బుల కోసం ఆశపడి డబ్బుల కోసం
ప్రమోట్ చేసిన వాళ్ళలో సగం మంది కూడా సెలబ్రిటీలే ఉన్నారు,
చాలా మంది ఉన్నారమ్మా. క్రికెటర్స్ కూడా ఉన్నారు, బాలీవుడ్ సూపర్ స్టార్స్ కూడా ఉన్నారు, టాలీవుడ్ లో విలన్లు ఉన్నారు, టాలీవుడ్ లో హీరోలు ఉన్నారు.
ఇప్పుడు చాలా మంది అండి. ఇప్పుడు నేనున్నాను, నన్ను కూడా యూట్యూబ్లో చాలా మంది వాడుకుని నీకు ఐఫోన్ ఇప్పిస్తాను, ఇది ఇప్పిస్తాను, మీ అమ్మగారికి ఇది ఇప్పిస్తాను, మీ అన్నయ్యకి ఆటో ఇప్పిస్తాను అని చెప్పి చాలా మంది వాడుకుని కూడా నాకు ఏమి ఇప్పలేని వాళ్ళు ఉంటారు. మోసం చేసి వాళ్ళని బయట దేవుడు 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 అంటారు. కానీ యూట్యూబ్లో ఎంతమంది మళ్ళీ మోసం మాకు తెలుస్తుంది, బయట వాళ్ళకి కొంతమంది తెలియదు.
తెలీదు.
వీడియోల వరకే చూస్తారు, అన్న మంచోడు, వా ఈయన వా తోపు తోపు మంచి వ్యక్తి, గుడ్ గుడ్ అంటారు. కానీ మేము ఎంత నరకం అనుభవించి ఏడ్చినామో, మేము ఎంత వీడియోలో యూజ్ చేసుకున్నామో, ఇంత మోసం చేస్తారని కూడా చాలా కుమిలి కుమిలి బాధపడ్డాం మేము. అయినా అనుకున్నాం అంటే ఎవరైనా అవసరానికే యూజ్ చేసుకుంటారు కదా, అవసరం లేక కుక్క కూడా దేకది, డబ్బులు ఉంటేనే ఇలువ అని చెప్పి మార్కెట్లో అర్థమైపోయి, అందుకే మా పనులు ఏంటి, మా వర్క్ ఏంది, మా పద్ధతి ఏంది అని చెప్పి మేము ఇలా.
అయినా కూడా ఒకప్పుడు ఇంత నిజాయితీగా ఉన్నా కూడా మిమ్మల్ని ఫుల్ ట్రోల్ చేశారు, ఫుల్ నెగటివ్ కమెంట్స్.
అవును
అసలు మీరు అన్నట్టుగా లాస్ట్ టైం మనం మాట్లాడినప్పుడు అసలు వీళ్ళు ఆడోళ్ళ మొగోళ్ళ అసలు ఏంది మీరు ఒకవేళ ఇదైతే మారిపోవచ్చు కదా అని ఓ రకరకాలుగా మాట్లాడారు. కొన్ని వర్డ్స్ అయితే చెప్పలేము అసలు, అంత నీచంగా మాట్లాడారు జనాలు. ఇప్పుడు అలాంటి వాళ్ళే ఈ రోజు మళ్ళీ పాజిటివ్ గా మాట్లాడుతుర్రు. ఆ రోజు నిజంగా మీరు ఎంత బాధపడి ఉంటారు అనేది ఇప్పుడు అర్థమవుతుంది.
ప్రేక్షకులు ఎప్పుడు ఎత్తుతారో తెలియదు, ఎప్పుడు దించుతారో ఎవరము చెప్పలేము.
దించుతారో తెలియదు, అవును.
కానీ ఈ రోజు ఈ స్థాయిలో ఉన్నామంటే మాకు ప్రజలే, ఎందుకంటే మాకు ఆదాయం వాళ్ళే. ఎందుకంటే ఈరోజు మీ స్థాయిలో మేము ఉన్నామంటే మనల్ని ఆదరిస్తున్నారు, మా వీడియోలు చూసి చాలామంది నవ్వుకుంటున్నారు అంటే ప్రజలే. వాళ్ళు ఉన్నారు కాబట్టి ఈరోజు మేము ఈరోజు ఇక్కడ ఉన్నామని నేను అనుకుంటాను. ఎందుకంటే వాళ్ళే కదా మాకు లైకులు చేయాలన్నా, మా వీడియోలు చూసారు చూడాలనుకున్నా, మాకు వాళ్ళు చేయాలంటే వాళ్ళే ఆదాయం. ఎవరికైనా హీరోని చూడు లేపాలన్నా, ఒక సినిమా హిట్ చేయాలన్నా ప్రజలే, ట్రాప్ చేయాలన్నా వాళ్ళే, లేపాలన్నా వాళ్ళే, వాళ్ళ వల్లనే అవుతుంది కదా.
ఫ్లాప్ చేయాలన్నా కానీ ఈ బెట్టింగ్ యాప్స్ వల్ల నిజంగా చిన్న చిన్న ఆర్టిస్టులు కూడా ఒక యూట్యూబ్ ఛానల్ అని స్టార్ట్ చేసుకొని సడన్ గా బెంజ్ కార్లు కొనడము, కొంతమంది అయితే అసలు ఇళ్ళ మీద ఇల్లు కొంటున్నారు, అది ఎట్లా కొంటున్నారు ఏంది అని ఒక పేరు ఎందుకులే కానీ ఒక టీవీ యాంకర్ నిజంగా ఒక టీవీ యాంకర్ శివజ్యోతి గారిని ఎగ్జాంపుల్ గా తీసుకుందాము.
చెప్పాలి మీరు
ఓకే, ఆవిడ విషయంలో అంటే నాకు తప్పు అనిపించింది, అది ఎంతవరకు నిజం అనేది మనకు తెలియదు కాబట్టి నాకు తప్పు అనిపించిన పాయింట్ నేను చెప్తా. టీవీ యాంకర్ ఒక పలానా ఛానల్లో చేసుకునేవారు, బిగ్ బాస్కి వెళ్ళారు, బయటికి రాగానే అసలు సంవత్సరంలో ఒక 2 గృహ ప్రవేశాలు పెడతారు, అదేంటో అర్థం కాదు. కట్ చేస్తే బెంజ్ కార్లు, ఆడి కార్లు,
ఇల్లు గృహ ప్రవేశాలు ఎక్కడి నుంచి సంపాదిస్తారు?
ఎక్కడ నుండి సంపాదిస్తారు?
మా యూట్యూబర్స్ లో కూడా ఉన్నారు కదా.
అంతమంది బిగ్ బాస్ కి వెళ్ళినారు కదా.
లోకల్ బాయ్ నానిని తీసుకుందాం, వైజాగ్. ఆయన ఒక ఫిషర్ మ్యాన్ వైజాగ్ లో, మా ఊరే.
అవును.
ఆయన ఒకప్పుడు బోట్ లో వర్కరు. ఒక 1 ఇయర్ లోనే 2 బోట్లు కొనేసాడు, 2 కోట్లు ఒక ఇల్లు కోటి రూపాయలు పెట్టి, 30 లక్షలు పెట్టి కారు, ఒక కేజీ 2 కేజీల బంగారం, బుల్లెట్లు ఒకటి 3 లక్షల బుల్లెట్లు ఒకటి 2, ఇవన్నీ ఎలా వచ్చాయి?
కొనేసాడు. అవును.
ఆయన అంత అవినీతి చేయబట్టే, అంతమంది జీవితాలతో ఆడుకోబట్టే ఇమ్మీడియట్గా ఆయన లోపలేసేసారు. ఎందుకంటే అక్కడ లోకల్ వాళ్ళే ఆయన మీద కంప్లైంట్ చేశారు. ఈయన ఒకప్పుడు 10 రూపాయలకి ఇబ్బంది పడేవాడండి, ఇప్పుడు ఆగర్భ శ్రీమంతుడు అయిపోయినాడు, ఇన్ని కోట్లు ఎలా వచ్చాయి, ఈయన్ని చూసి మిగతా యూత్ కూడా పాడైపోతుందని లోకల్ పీపులే బాగా ఫోర్స్ చేశారు అక్కడ పోలీసులు కానీ అక్కడ ఉన్న వ్యవస్థను కానీ. అందుకే ఇమ్మీడియట్గా లోపలేశారు. నిజంగా ప్రజలు, పోలీసులు ఎప్పుడో వచ్చి ఎంక్వైరీ చేసేవారు, ప్రజలు కూడా ఆగకూడదు. ఇప్పుడు మీ స్ట్రీట్లోనే ఎవరో ఒక అబ్బాయి ఉన్నాడు, ఒకప్పుడు టిఫిన్ చేయడానికి ఇబ్బంది పడే వ్యక్తి బెంజ్ కార్లో వెళ్ళి ఫ్లైట్లు ఎక్కుతున్నాడంటే మీరే కంప్లైంట్ చేయాలి, సార్ కొంచెం ఆయన మీద ఇన్వెస్టిగేషన్ చేయండి, కొంచెం ఎంక్వైరీ చేయండి, ఆయనకి ఎక్కడికి ఇంత డబ్బు వచ్చిందని మీరే ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. సో ప్రజలే కోర్టులు, ప్రజలే పోలీస్ స్టేషన్లు, ప్రజలే ప్రధానమంత్రులు, ప్రజలే ముఖ్యమంత్రులు, ప్రజలే రాష్ట్రపతులు, ప్రజలే గవర్నర్లు అనమాట. ప్రజలే ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. ఎందుకంటే పోలీసులు అంతలాకెళ్ళి చూడలేరు కదా, మీ పక్కింటి వాళ్ళకి మీ ఎదురింటి వాళ్ళకి తెలుస్తుంది.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.